ఆగండి ఆగండి ఆగండి, ఏంటది నాన్న, నేనైతే తీస్తానన్నాను కదా. వాళ్ళైతే అసలు మాట వింటలేదండి మా పిల్లలు అయితే. ఏం చెప్దామండి, ఇంకా నేను తెస్తానని నేను తెస్తానని మా బుడ్డోడు లాక్కుంటా పీక్కుంటా సరిపోయింది ఒక 10 నిమిషాల వరకు. ఫైనల్ ఇంకా వాడికే ఇచ్చేసాను, నువ్వే తీరా బాబు, సో నువ్వే ఓపెన్ చేసి ఇంకా నాకే మంచిది కదా, అన్నీ నేర్చుకుంటే ఇంకా నాకే మంచిది, నాకైతే ఒక పని అయితే తప్పిద్ది అనేసి ఇంకా వాడికే ఇచ్చేసాను. మళ్ళీ ఈ చిట్టుపూరి చూసారా ఎంత ఉందో చూడండి, అరచేయి ఎంత ఉందో. ఇంకా ఈ చిట్టుపూరి అంటే మా ఇద్దరు పిల్లలకి అంటే చాలా చాలా అంటే ఇష్టం అనమాట. సో పర్టిక్యులర్గా అయితే ఇంకా మాకు దగ్గరలో లేదు, కొంచెం వేరే చోటకైతే వెళ్ళాలి వీటి పూరి కోసం. ఇది ఈవినింగ్ మాత్రమే వేస్తారు, మార్నింగ్ టైంలో అస్సలు పెట్టరండి. ఈ చిట్టు పూరీలు మనం కూడా చేసుకోవచ్చు, కాకపోతే నాకు అసలు ఈ వంటలు చేశానా తిన్నారంటే ఇంకంతే సంగతి, కడుపు నొప్పితో డొల్లాడుతూ ఉంటారు. పూరి చూసారా ఎంత ఉందో, చెయ్యి అరచెయ్యం చూసారా, మన అరచెయ్యి ఎంత చిన్నగా ఉందన్నమాట. వీటి కోసం ఇంకా మా బొడ్డు మా పెద్దోడు మరీ ఇష్టం అండి, వాడి కోసం స్పెషల్గా అయితే తీసుకుని వస్తాము. ఇంకా సరదాగా అయితే బయటకు వెళ్ళినప్పుడు ఇంకా అటు సైడ్ వెళ్ళినప్పుడు చుట్టు పూరీలు అయితే వేస్తూ ఉంటారు. ఈవినింగ్ టైం అనమాట, 5 to రాత్రి 10 గంటల వరకు అయితే వేస్తూ ఉంటారు ఈవినింగ్ టిఫిన్ అనమాట. సో ఇంక ఈవినింగ్ అయితే పిల్లలకి ఇంకా స్కూల్ నుంచి రాగానే ఇంకా టిఫిన్ పెట్టాలనేసి ఎట్లాగో అటు వెళ్ళాం కదా, నాకు కొంచెం పని ఉండి వెళ్ళామన్నమాట బజార్ అయితే. ఇంకా వచ్చేటప్పుడు వాళ్ళకైతే చిట్టుపూరి తీసుకొచ్చేసాను, వాళ్ళు తింటూ ఉన్నారు. ఇంకా హోంవర్క్ అయితే చేయించాలి తర్వాత అయితే. ఇంక ఇప్పుడైతే చూడండి రాత్రి అయితే 2 రోజులు అయింది, మొన్నటి రాత్రి అయితే ఇంకా డ్రై ఫ్రూట్స్ అన్ని పిల్లలకైతే తీసుకొని వచ్చారు. ఈ మధ్య కాలంలో అస్సలు ఇంకా డ్రై ఫ్రూట్స్ పెడతామే మానేసామన్నమాట. ఇంకా వాళ్ళ కోసం అనేసి ఇంకా స్పెషల్గా అయితే సో వాళ్ళకి బలంగా ఉంటాయి పిల్లలకి, ఇంకా హెల్తీ ఫుడ్ పెట్టాలి. ఇంక ఈ మధ్యన అసలు పెట్టనే లేదు, అందుకనేసి మొన్నటి రాత్రి ఇంకా డ్రై ఫ్రూట్స్ తెచ్చారు. ఇంకా మార్నింగ్ బాదం పప్పులు అయితే ఇంకా నానబెట్టి అయితే ఇస్తున్నాను. సో 2-3 పప్పులు అయితే ఇస్తున్నాను అనమాట, అయ్యో రకం అయ్యో రకం. ఇంకా పిల్లలకే కొంచెం హెల్తీగా ఉంటారు, ఈ మధ్యన బాగా వీక్ అయిపోయారండి. ఓకేనండి, ఇది ఈరోజు వీడియో. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేయండి. బాయ్.